Hi friends, welcome to Sravanthi Telugu B YouTuber. ఇంకా ఈరోజైతే పప్పు చేశానన్నమాట. ఇంకా ఇప్పుడైతే సమ్మర్లో ఇంకా గంగమాయిల కూర ఎక్కువ దొరుకుతుంది కాబట్టి నేనైతే ఈరోజు గంగమాయిల కూర పప్పు చేశానన్నమాట. ఇంకా ఇలా ఆకులను అయితే మంచిగా తుంచేసుకొని ఇలా శుభ్రంగా వాటర్ అయితే వేసి కడిగేస్తున్నాను అనమాట. ఈరోజైతే పప్పుని కందిపప్పుతో కాకుండా ఎర్రపప్పుతో చేస్తున్నాను అనమాట. ఇంకా ఎర్రపప్పు అనేది మన చర్మ సౌందర్యాన్ని చాలా రెట్టింపు చేస్తుందండి. దీంట్లో మంచి క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో అప్పుడప్పుడు కందిపప్పు కాకుండా ఇలా ఎర్రపప్పు కూడా వాడుకోండి, చాలా మంచిది, ఆరోగ్య బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక ఇప్పుడైతే పప్పునైతే ఒకసారి ఇలా కడిగేసిన తర్వాత ఆకుకూరనైతే ఇలా చుంచి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు దీంట్లో అయితే గంగమాయిల్ని అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మామిడికాయలు దొరకలేదు కాబట్టి వేయలేనమాట. ఈరోజు చింతపండుతోనే చేస్తున్నాను. లేదనుకుంటే మనం మామిడికాయ వేసి చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు అయితే. ఇంకా ఇప్పుడైతే ఆకుకూరను వేసిన తర్వాత అయితే ఇలా పచ్చిమిరపకాయలను కూడా నీటిలో కడిగి అయితే వేసుకొని, ఇంకా నేనైతే చెప్పాను కదండి, ఏ పప్పు చేసినా నేను ఖచ్చితంగా టమాటాను అయితే వేసుకుంటానమాట. ఇక్కడ రెండు టమాటాలను అయితే ఇలా కట్ చేసి వేసాను. ఇంకా ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే పసుపును వేసి ఇంకా పప్పు ఉడకబెట్టనీకైతే తగినన్ని వాటర్ని అయితే వేసాను. కొంచెం ఆయిల్ కూడా వేస్తే మనకు పప్పు అనేది పొంగదనమాట. ఇప్పుడు ఉల్లిపాయను కూడా వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా పప్పునైతే ఉడికించేసుకుందాం అనమాట. ఇంకా మన కందిపప్పు అయితే మామూలుగా మూడు విజిల్స్ వస్తే చాలండి. ఈ పప్పు మాత్రం రెండు విజిల్సే రావాలండి, తొందరగా ఉడికిపోతుంది అనమాట, ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఈలోగా అయితే మనము చింతపండునైతే నానబెట్టేసుకుందాం అనమాట. ఈరోజైతే చింతపండు వేస్ట్ చేస్తున్నాను అనమాట. కందిపప్పు కాకుండా ఎర్రపప్పుతో చేసిన పప్పు చెప్పాను కదా, రెండు విజిల్లకి మన పప్పు అయితే మంచిగా గంధంలాగా ఉడికిపోయిందండి. ఈలోగా అయితే చింతపండునైతే రసం చేసేసుకుందాం అనమాట. ఇలా రసం తీసుకొని ఇంకా ఇప్పుడు ఉడికిన పప్పులో అయితే ఇలా చేతిని అడ్డు పెట్టుకొని అయితే నేను చారు అనేది అయితే వేసేస్తున్నాను, పులుసునైతే వేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చింతపండులో ఉన్న రసాన్ని అయితే తీసేసి పప్పులో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు పుల్లగా ఉంటే కొంచెం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనకు పులుపు ఎక్కువ వద్దనుకునే వాళ్ళు నిమ్మకాయ కూడా వేస్ట్ చేసుకున్న బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే చింతపండు రసం అయితే మొత్తం పూర్తిగా అయిపోయింది. ఈలోగా అయితే ఒకసారి అయితే కలిపేసుకొని చూసారా, పప్పు అయితే ఇలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇప్పుడు కూడా మీరు కూడా ఇప్పటి నుంచి ఎర్రపప్పుతోనైతే చేసుకోండి. ఇంకా ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే చిన్న కడాయి పెట్టేసి మనం పోపునైతే రెడీ చేసేసుకుందాం అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు రెండు పావుల నూనెనైతే వేస్తున్నాను అనమాట. ఇక కొంచెం ఆయిల్ హీట్ అయినాక మనమైతే ఇక జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఈలోగా ఎల్లిపాయ ఉంటే కూడా దంచి పెట్టుకోవాలండి, బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు జీలకర్ర ఆవాలను అయితే వేసేసాను కదండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలా జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి.
ఇప్పుడైతే మన మంచిగా చిటపట అంటూ ఉన్నాయి కదండి, పోపు రెడీ అయిపోతుంది అనమాట. చెప్పాను కదా వెల్లిపాయ రెబ్బలు కూడా వేసాను అనమాట. ఇంకా కొంచెము చిన్న టీ స్పూన్ అంతా పసుపును కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మన పోపు అయితే రెడీ అయిపోయింది. కరివేపాకును కూడా వేసేసి ఇంకా పప్పులు అయితే వేసేద్దాం. మంచి సౌండ్ అయితే వస్తుందండి పోపు వేసినప్పుడు అయితే. చూసారా, మన గంగమాయిల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎర్రపప్పుతో గంగమాయిల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని మామిడికాయ పచ్చడి కానీ ఇంకా అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీ అందరికీ నచ్చిందా మరి పప్పు? నాకైతే చాలా నచ్చిందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఎలా ఉందో మన పప్పుని. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇలాంటి జ్యూస్లు అయితే చేసుకొని తాగితే కూడా మనకు మంచిది. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇలాంటివి చేసి పెట్టామనుకో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఈ రెసిపీ వచ్చేసి మన ఛానల్లో ఉందండి. అదేనండి ఫలోడా అనమాట. స్ట్రాబెర్రీ ఫలోడా చేశానమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంకా సమ్మర్లో ఇలాంటివన్నీ చేసుకోవాలంటే మన ఛానల్లో అయితే చూసేయండి. Thank you for watching.